Hi friends, welcome to my channel. Friends, మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks friends. Friends, ఈరోజు నేను బయటికి పొలం దగ్గరకైతే వెళ్ళాను. మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. ఇది మొత్తం పొలం ఫ్రెండ్స్. నేను చెట్టు కింద కూర్చున్నా. పైరగాలి అయితే వస్తుంది, చాలా హాయిగా ఉంది. ఉయ్యని గాలి వస్తుంది. ఇవి ఎద్దులు వచ్చేసి మా ఫ్రెండ్ ఎద్దులు ఫ్రెండ్స్. చెట్టు కింద చాలా హాయిగా ఉంది. పైరగాలి అయితే మడుగు వస్తున్నది ఫ్రెండ్స్. పత్తి చేను పైరగాలి చూడండి, బయ్యి అంటుంది. వర్షం పడ్డట్టే సౌండ్ అయితే అలా వస్తుంది. పైరగాలి వర్షం పడ్డట్టే సౌండ్ మటు వర్షం పడ్డట్టే ఉంది. చూచారు కదా ఫ్రెండ్స్, సౌండ్ ఎలా ఉందో అసలు పొయ్యి అంటున్నది గాలి.
ఈ గడ్డం ఏందా మారిపోయింది తలకాయ కదా.
మామూలుగా లేదు ఫ్రెండ్స్.
ఈ గడ్డం ఎట్టుంటే మారిపోయింది తలకాయ, నా తలకాయ
మా దోస్తే ఇదిగో దోస్తి
మారలా
దోస్తి చూడండి ఎలా
గడ్డం అయింది.
సేపు సత్తాగా కూర్చున్నాము చెట్టు కింద, చాలా హాయిగా ఉంది. చూడండి ఎలా ఉంది పెరగాలి ఉంటుంది. చాలా ప్రశాంతంగా అయితే ఉన్నది.